మహబూబాబాద్ జిల్లా బోడగుట్ట తండాలో జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆధ్వర్యంలో పోలీస్ మరియు ఎక్సైజ్ అధికారులు గుడుంబా స్థావరాలపై దాడులు నిర్వహించారు. భారీ మొత్తంలో బెల్లం పానకం, మద్యంను ధ్వంసం చేశారు. పటిక బెల్లం, నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. గతంలో నాటుసారా పెట్టిన వారిపై 14 పీడీ యాక్ట్ కేసులు నమోదు చేశామని, నాటుసారాను ఎవరూ పెట్టవద్దని, పెడితే పీడీ యాక్టులు నమోదు చేస్తామని హెచ్చరించారు. యువత చదువుకొని సన్మార్గంలో నడవాలని, చెడు మార్గంలో నడవవద్దని విజ్ఞప్తి చేశారు. ఈ దాడుల్లో ఎక్సైజ్ సూపరింటెండెంట్ కిరణ్ నాయక్, జిల్లా పోలీస్ ఎక్సైజ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అండి. ఈరోజు ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ భాగంగా ఇక్కడ వచ్చేసిన మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి, ఎందుకు వచ్చారా అంటే గవర్నమెంట్ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఆదేశం మేరకు ఈరోజు ఇక్కడ 1 జూన్ నుంచి 31 ఆగస్ట్ వరకు మన telangana రాష్ట్ర ఈ గుడుంబ రహిత్ చేయాలి. సో దాని భాగంగా ఇప్పుడు మొత్తం స్టేట్ చూస్తే మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ టాప్ నెంబర్లో ఉంది. ఆల్మోస్ట్ 40% ఎస్టీ పాపులేషన్ ఉంది. గుడుంబ ఆల్మోస్ట్ ప్రతి విలేజ్లో నడుస్తుంది, అట్లా మా రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఇది ఒక సోషల్ మినేస్ ఉంది. సో ఇది కంప్లీట్ ఇరాడికేట్ చేయాలి. దాని భాగంగా పైనుంచి కూడా ఆర్డర్స్ ఉన్నాయి. ప్లస్ ఎక్సైజ్ ఆఫీసర్స్ వచ్చి కొంచెం సపోర్ట్ చేయండి అట్లా చెప్పిన తర్వాత పోలీస్ శాఖ తరఫున 100% నెక్స్ట్ 3 మంత్స్ కాకుండా ఈ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ కంప్లీట్లీ గుడుంబ రహిత్ చేయడానికి 100% సపోర్ట్ ఇస్తా అట్లా ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా మా మళ్ళా చెప్తున్నా మీ ముందు కూడా. సో ఈ రోజు ఇక్కడ అర్లీ మార్నింగ్ వచ్చి మీకు ఇబ్బంది పెట్టడానికి లేదు, బట్ ఒక అవగాహన కలపడానికి. ఎందుకంటే ఇప్పుడు ఈ గుడుంబ తాగితే చాలా మందికి హెల్త్ ఇష్యూస్ జరుగుతాయి. సో చాలా మంది ఇంతకుముందు అంటే గతంలో చనిపోయారు, ప్లస్ పాయిజనింగ్ కూడా అవుతుంది. నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను, అక్కడ కూడా ఇట్లాంటి ఇష్యూస్ చాలా జరిగినాయి. సో మళ్ళీ ఒకసారి మేము మీకు ఒక విజ్ఞప్తి చెప్తున్నా, so don't take it lightly. లేదు కొంతమంది ఆఫీసర్ వస్తారు, కొంతసేపు ఇది ఎన్ఫోర్స్మెంట్ చేసి వెళ్ళిపోతారు, అట్లా లేదు. గవర్నమెంట్ చాలా సీరియస్ ఉంది ఈసారి. 100% ఇప్పుడు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్తున్న ప్రకారం ఓన్లీ కేసెస్ పెట్టడం కాదు, 100% పీడీ యాక్ట్ పెడతాం. వాళ్ళు కూడా పెడతారు, పోలీస్ శాఖ తరఫున కూడా 100% పీడీ యాక్ట్ జరుగుతుంది.